హాయ్ అండి, అందరూ బాగున్నారు? ఈరోజు మనం చూడండి, రాగులు అంటారు కదా, సోళ్ళు, రాగులు, చోళ్ళు అంటారు కదా, వాటితో పిట్టి చేసుకుందామండి. సోడిపిండి తీసుకుని దానిలో నీళ్ళు కొంచెం కొంచెం కలుపుతూ ఉండాలండి. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుని కలుపుతూ ఉండాలి. తడిపొడిగా కలుపుకోవాలి, పిండి తడిపొడిగా కలుపుకోవాలండి. ఆ తర్వాత ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకుని తర్వాత దాని మీద రంధ్రాలున్న గిన్నె గిన్నె పెట్టుకోవాలండి. పెట్టుకుని మనం ఇలా తడిపొడిగా కలుపుకున్న సోడిపిండిని ఒక క్లాత్లో పెట్టి దానిపైన పెట్టి మూత పెట్టి మనం స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత ఈ మధ్య మధ్యలో దాన్ని తీసి నీరు చల్లుకుంటూ ఉండాలండి త్రీ ఫోర్ టైమ్స్. ఆ తర్వాత అయిపోతుంది. ఉడికినాక మనం ఉండలు లేకుండా అది కలుపుకుని తర్వాత బెల్లము, కొబ్బరి ఈ సోడిపిండిలో, ఉడికిన సోడిపిండిలో కలుపుకోవాలండి. ఎందుకంటే ఈ విధంగా మొత్తాన్ని కలిగి తిప్పాలి, అంతే. సోడి పిట్టు రెడీ అయిపోతుందండి. టేస్టీగా ఉంటుంది, చాలా బలమైన ఫుడ్ అండి ఇది.